హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ కూడా మనకైతే లక్ష్మీ నరసింహస్వామి డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే పన్నెండు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఆరు పాలిచ్చేటివి ఉన్నాయి అండ్ ఆరు సుడి ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ పాలిచ్చే వాళ్ళకి పాలు రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు. ఇక్కడ ధరలు అయితే అరవై ఐదు వేల నుంచి లక్ష పది వేల వరకు అయితే ఉన్నాయంట మనకైతే. చూసుకోవచ్చు మనకైతే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇక్కడ కొన్ని వివరాలు అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే సర్దనగర్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తుంది కదా మీ ఊరు. ఆ కక్లూరులో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ విలేజ్ వచ్చేసి కక్లూరు అనమాట. మన మండలం ఏమొస్తానా?
షాబాద్ మండల్,
షాబాద్ మండలం, జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట, తెలంగాణ.
రంగారెడ్డి,
ఓకే, మన చార్మినార్ నుంచి మీ డైరీ ఫామ్ ఎంత ఎంత దూరం వస్తుందన్న?
Seven kilometres.
ఏడు కిలోమీటర్లు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే చార్మినార్ నుంచి ఏడు కిలోమీటర్లు అయితే వస్తుంట మనకైతే. అండ్ జడ్చర్ల నుంచి అయితే ఒక ముప్పై ఐదు వస్తుండొచ్చు నాకు తెలిసి, అంతేనా? ఓకే, ప్రజెంట్ అయితే మీ పేరేం పేరు అన్న?
Sai Sai Kumar.
okay Okay, మనకు ప్రజెంట్ అంటే మీ తాన ఏ వారం వస్తాయి, ఎట్లా ఎట్లాంటి బ్రీడ్ వస్తాయన్న?
మన తాన జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ వస్తాయన్న మనకు.
ఓకే, జెర్సీ అండ్ హెచ్ఎఫ్ అంటే ఇక నా రకరకాల బ్రీడ్ వస్తుంటాయి.
వస్తాయి, గిరి వస్తుంది, సాయివాల్ వస్తాయి, మిక్సింగ్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మీ తాను ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ దిగినాను?
మా తాను ఇప్పుడు ప్రజెంట్గా ట్వెల్వ్ ఉన్నాయా, పన్నెండు ఆవులు.
ఎన్ని? పన్నెండు ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, పన్నెండు ఆవులు అయితే ఉన్నాయంట మనకైతే ప్రజెంట్ అయితే. చూసుకో మనకు ఆ పన్నెండు ఆవులలో సూడి అన్ని ఉన్నాయి, పాలిచ్చేటివి ఉన్నాయి.
పాలు ఇచ్చేటివి ఆరు ఉన్నాయన్న, సోడి ఆరు,
ఓకే, సూర్య ఓకే, పాలిచ్చేటి వాళ్ళు ఉన్నాయి మనకైతే. కట్టే ఇప్పుడు డెలివరీకి ఉన్నాయి అయితే ఆరు ఉన్నాయి.
డెలివరీకి ఉన్నాయి ఆరు.
ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు. మన దాని ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
మన తాన మినిమం సిక్స్టీ ఫైవ్ నుంచి ఉన్నాయన్న, సిక్స్టీ ఫైవ్ నుంచి లక్ష పది వరకు.
అరవై ఐదు వేల నుంచి లక్ష లక్ష పది వరకు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుని రండి మనకైతే. అన్న ఈ ఫస్ట్ గురించి చెప్పేసి అన్న, ఏం రేట్ అన్నది?
ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఉంటుంది అన్న, రెండు మిక్సింగ్ ఉంది.
రెండు మిక్సింగ్ ఉందన్నమాట. ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ప్రజెంట్కి ఇది ఆరు పళ్ళతో ఉందన్న.
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతో అయితే ఉందన్న మనకైతే. చూసుకోవచ్చు. మనకి డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్న, అవ్వలే.
అవ్వలేదు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే ఈ యాభై అయితే. మనకు పాలు ఎంత వరకు చెప్పారన్న?
పాలు ఇది ఎనిమిది నుంచి పది వరకు ఇస్తా అన్న పూటకి.
ఫ్రెండ్స్ ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే పాలు అయితే. చూసుకోవచ్చు మనకైతే. మనకి ఇది జెర్సీ అండ్ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉందంట మనకైతే. ఇది మనకు ఆ ఒకసారి ప్రైస్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కావాలండి. ఇక్కడ కదా మనకి ఏంటంటే అరవై ఐదు వేల నుంచి లక్ష పది వరకు అయితే ఉన్నాయి మనకైతే. చూసుకోవచ్చు. అండ్ సర్కట్ కూడా బాగుంది. ఇంకా అటర్ క్వాలిటీ కూడా చూడండి. ఇంకా అటర్ చేస్తారనమాట. ఒక వారం రోజులు టైం ఉందంటే డెలివరీకి అయితే చూసుకోవచ్చు. అండ్ మనకైతే ముంగల చూడండి. ఇప్పుడు ఏంటంటే రెండు అవుతా రెండు అవుతానా?
రెండు లేదా మూడు ఉంటుంది, సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది.
సెకండ్ లేదా థర్డ్? ఓకే, రెండు అయితే లేదా మూడు అయితే ఉంటా అంటారు సార్ మనకి. చూసుకోవచ్చు. నా ఈ రెండో గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళు ఉందన్న, ఇది HF cross.
HF cross friends చూసుకోవచ్చు. ఇది మనకైతే ఇది ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఇంకా అటర్ క్వాలిటీ చూడండి, హైట్ బాగుంది, బ్రీడ్ బాగుంది మనకైతే, అటర్ కూడా బాగుంది. ఇంకా ఇది డెలివరీ అయిపోయిందా ఫ్రెండ్స్?
డెలివరీ కాలే అన్న, డెలివరీకి ఉంది.
ఈనడానికి ఉందంట మనకైతే. చూసుకోవచ్చు మనకైతే. ఇది మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు చెప్పారన్న?
ఇది మినిమం పన్నెండు వరకు ఇస్తా అన్న పూటకి, పది నుంచి పన్నెండు వరకు ఇస్తుంది.
పూటకి ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అటర్ క్వాలిటీ చూడండి, సన్కట్ కూడా బాగుంది చూడండి. పొడుగు నడాలు చూపించారండి.
కొంచెం ముందుకు వెళ్ళినా పొడుగు నరాలు చెప్పిద్దాం. మీరు చూసినారు కదా, పొడుగు నరాలు కనిపిస్తుంది మీకు అయితే. అండ్ ప్రజెంట్ అయితే పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే పూట వచ్చేసి. ఇది మనకైతే ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే. ఇది దీని ధర కూడా కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ మనకైతే అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ధరలు,
ఉన్నాయన్న. ఉన్నాయి. ధరలు అరవై ఐదు నుంచి లక్ష పది వరకు ఉన్నాయన్న.
లక్ష పది వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే మీకు ఈ ప్రైజులు అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు. ఒక పది పన్నెండు అంటే ఇక మన తాన వారాన్ని వారానికి ఎన్ని ఉంటాయి?
వారం వారానికి వస్తాయన్న, ఒక ట్వంటీ వరకు వస్తాయి.
ఏ వారం వస్తుందన్నా?
మన తాన ఆదివారము శనివారం వస్తాయన్న.
ఆదివారం, శనివారం.
శనివారం
కొంచెం చూసుకోవచ్చు. ఆదివారం నుంచి శనివారం లోపు అయితే వస్తా ఉంటా మనకైతే చూసుకోవచ్చు. అండ్ అంటే శనివారం ఆదివారం రెండు రోజులు అయితే వస్తాయి మనకైతే ఆవులు ఇక్కడ అవైలబుల్ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు అయితే అవ
అవైలబుల్ అయితే కంటిన్యూ ఉంటాయి అవైలబుల్. రోజు షెడ్ కాడ కనీసం ఒక ఆరేడు ఆవులు ఉంటాయి ఎప్పటికి.
ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్. ఓకే చూసుకోవచ్చు. ఓకే అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇప్పుడు నాలుగు వాళ్ళతో ఉంది. ఇప్పుడు ఇంతే second lactation.
Friends HF cross అంటే నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండవ ఈత ఉంటా మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కొంచెం నీరు దిగింది కానీ ఇది కొంచెం నీరు దిగింది రేపడా అది అంటే అంటే ఈ నెల ఇది కొంచెం చూసుకోవచ్చు.
అవునన్న. ఏంతే పోతుంది అన్న అది ఈ నెల ఈ నెల ఇప్పుడు
ఇంకా డెలివరీ అయితే అవ్వలే అంట మనకైతే. ఇంతే మొత్తానికి కంప్లీట్ అయిపోతా అంట మనకి చూసుకోవచ్చు. ఏంటంటే ఇంకా లెటర్ క్వాలిటీ కూడా మనకైతే. ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న, పూటకు వచ్చేసి ఎంతవరకు చెప్తాను?
ఎనిమిది నుంచి పది వరకు చేస్తాను ఇది.
ఎనిమిది నుంచి పది వరకు కొంచెం చూసుకోవచ్చు. ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి. ఇంకా లెటర్ క్వాలిటీ కూడా మనకైతే బాగుంది. సూపర్ ఉంది. ఆ కూడా సైజు మీద ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే. దాని బాడీ పర్సనల్ చూడండి మనకైతే. ఇది ముంగల మొహం చూడండి చూడండి మనకి ఆరు పళ్ళతో ఉంది కానీ అది నాలుగా, ఇప్పుడు ఇంత రెండు అవుతా చూసుకోవచ్చు మనకైతే.
నాలుగు నాలుగు పళ్ళతో. నాలుగు రెండు ఐదు.
ఇప్పుడు ఇంత రెండవ ఈత ఉంటా మనకైతే. ఇప్పుడు చూడండి ఇది ఇంత అది ఇక్కడ యాప్ ఉంది కదా, అది మొత్తము అది అయితే తగ్గిపోతుంది మనకైతే.
వాపు ఉందన్న.
జస్ట్ అది కనిపిస్తుంది అంతే. అండ్ అది వస్తేనే కొంచెం మళ్ళీసారికి పొరుగు అయితే అనేది కొంచెం ఎక్కువ పెరిగిపోతుంది పొడుగు అనేది మనకు చూసుకోవచ్చు. ఓకే ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ బ్రీడ్ వచ్చేసి దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. మూడవ నెంబర్ అనమాట మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న నాలుగవ గురించి చెప్పేసి అన్న
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది డెలివరీ అయింది. ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఐదు నుంచి ఆరు వరకు ఇస్తుంది అన్న.
ఫ్రెండ్స్ పాలు అంటే డెలివరీ అయిపోయింది అంటే ఫ్రెండ్స్ ఈనిందంట మనకైతే చూసుకోవచ్చు.
డెలివరీ.
మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళతోటి అయితే ఉందంట. ఈని అంటే ఆల్రెడీ డెలివరీ అయితే అయిపోయిందంట. అంటే ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
ఒక సెవెన్ డేస్ అవుతుంది అన్న.
ఫ్రెండ్స్ ఒక వారం రోజులు అయితే అవుతుందంట ఈయన మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు వారం రోజులు అయితే వారం రోజుల నుంచి అయితే మంచి పాలు అయితే అయిపోయినాయి.
పా మంచి పాలు అవుతుంది.
ఓకే ఇప్పుడు ప్రజెంట్ రెడీ ఉన్న పాలు చెప్పేసాను అన్న.
అదే సిక్స్ వరకు ఇస్తుంది అన్న. ఇప్పుడు ఫైవ్ నుంచి సిక్స్ వరకు ఇస్తుంది.
ఆరు వరకు ఇస్తుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మనకైతే ఆరు లీటర్ల వరకు అయితే ఉందంట, రెడీ ఉందంట మనకు వచ్చి. రైతులు వచ్చే వాళ్ళు చెక్ చేసుకోవచ్చు కానీ.
చెక్ చేసుకోమని రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకోమని.
ఓకే రై ఫ్రెండ్స్ రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకపోవచ్చు మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకైతే ఆరు పాలతో ఉందా?
ఆరు పళ్ళతో ఉందన్న.
ఓకే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇది నా అయితే నాలుగో అనమాట మనకైతే నెంబర్ వచ్చేసి చూసుకోవచ్చు. ఈ నెంబర్ ఎంత అని చెప్పేసి మీరైతే ఫోన్ చేసి ధర అడుగు అడగండి, మీకైతే చూసుకోవచ్చు. ఇది మనకు క్రాస్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే.
క్రాస్ అన్న.
ఓకే వెళ్ళిపోను అన్న. లెటర్ కాల్ చూడండి, ఇంకా లెటర్ చూడండి.
అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఫ్రెండ్స్ హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి చూసుకోవచ్చు. మనకైతే ఎన్ని పాలు తోటి ఉంది?
డెలివరీ అయిందన్న, ఆరు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ డెలివరీ అయితే అంటే ఈనిందంటే ఆల్ ఆల్మోస్ట్ అయితే చూసుకోవచ్చు. ఇది మనకు ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
అన్న. ఇది ఒక ఫైవ్ డేస్ అవుతుంది అన్న.
ఐదు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ ఈయన మనకైతే చూసుకోవచ్చు. పాలు రెడీ ఉన్నాయా? మంచి పాలు?
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అన్న.
ఓకే, ఎంతవరకు ఇస్తుంది?
ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అన్న పూటకి.
ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఇది మనకి ఇప్పుడు ఈనింది రెండు అవుతున్నా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
రెండో అవుతా.
ఇప్పుడు ఇప్పుడు ఈనిందంట రెండో అవుతా అంట మనకైతే మనకు. అండ్ ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
క్రాసే అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ ఇది రెడీ ఉన్న ఫ్రెండ్స్ మనకైతే పూటకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి మనకైతే పదహారు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు, మీరు అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటారు, పాలు కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు రెండు పూటలు.
పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, ఇది ఐదో నెంబర్ కదా? ఓకే చూసుకోవచ్చు. అన్న ఆరవ గురించి చెప్పేసాను అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, డెలివరీ అయింది.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసు డెలివరీ అయిపోయింది ఫ్రెండ్స్.
డెలివరీ అయింది.
చీరిందంట ఆల్రెడీ చూసుకోవచ్చు మనకైతే. ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఆరు పళ్ళు ఉందన్న.
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతోటి అయితే ఉందన్న ఉందంట మనకైతే. అండ్ ఎప్పుడు డెలివరీ అయిపోయిందన్న?
త్రీ డేస్ అవుతుంది అన్న.
ఫ్రెండ్స్ మూడు రోజులు అయితే అవుతుందంట. ఈయన అయితే మనకి చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ అయినా మనకైతే ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే. ఇది మనకు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
ఇప్పుడైతే ప్రజెంట్ ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అన్న.
పూటకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా మనకైతే. ఇది మనకు
తొమ్మిది పది తొమ్మిది పది పక్కిస్తుంది.
అనా
మంచి పాలు అయితే తొమ్మిది పది ఇస్తుంది అన్న.
ఓకే, మంచి మనం మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే పది కూడా ఇస్తుంది అన్న.
మెయింటెనెన్స్ బట్టి
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మెయింటెనెన్స్కి ఎట్లుంటుందో తెలియదు కదా. దీని పికప్ ఎంతవరకు ఉండొచ్చు మనకైతే ఒక పది వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. మేము మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఎనిమిది నుంచి పది వరకు అయితే తీసుకోవచ్చు అన్న మనకైతే. ఇది వెనకాల అట్టర్ క్వాలిటీ కూడా బాగుంది. ఏంటంటే ఈనింది కాబట్టి అండ్ మంచి పాలు అయితే మంచి పాలు పర్లేవు ఇంకా పర్లే.
ఇంకా వాళ్ళే.
దీని దూడం దూడ మగ దూడ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
దీని దూడ మగ దూడ
దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్న కావాలంటే కాల్ చేయండి. ఆరో నెంబర్ రావన్నమాట మనకైతే. ఆరో నెంబర్ ఆవు ధర ఏం చెప్తారు అని చెప్పేసి చేంజ్ చేసి వాట్సాప్లో ఫోటో పెడితే మీకు యావ ధర అయితే చెప్పేస్తారు అన్న అయితే చూసుకోవచ్చు. ఓకే అన్న వెళ్ళిపోని. అన్న ఏడవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాసు, డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయింది ఫ్రెండ్స్.
డెలివరీ అయిపోయింది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే డెలివరీ అయిపోయింది అన్న ప్రజెంట్ అయితే మనకి.
నాలుగు పాలతోటి ఉందన్న.
ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు పాలతోటి ఉంది.
నాలుగు పళ్ళతో అయితే ఉందన్న మనకైతే. శనకట్ మాత్రం నెంబర్ అనేది నాలుగు ఛానల్ అయితే చాలా ఉన్నాయి చూసుకోవచ్చు మీరైతే. అండ్ ఇది మిల్కింగ్ కెపాసిటీ అంటే పూటకి ఎంత ఇస్తుందన్న?
ఇప్పుడు అయితే ఏడు నుంచి ఎనిమిది వరకు ఇస్తుంది అన్న. రోజుకి వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పాలు అయితే రెడీ ఉన్నట్ట ఈ యావ దగ్గర అయితే చూసుకోవచ్చు. ఇది మనకు క్రాస్ ఆఫ్ బ్రీడ్ అన్నది క్రాస్ అంటే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే.
క్రాస్ అన్న.
అండ్ ఇగో ఆవు తిరిగి మేస్తుంది కాబట్టి అట్లే ఎక్స్పెక్ట్ చేశారు అనమాట మనకైతే. అండ్ ఇది మనకు పాలు రెడీ ఉన్నాయి. దీని అయితే కూడా మనకైతే ఎనిమిది ఎనిమిది వరకు అయితే రెడీ ఉన్నాయి. రెండు పూటలు వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి. ఇంకా శనకట్ కూడా చూసుకోండి. నాలుగు అయితే సమానం ఉన్నాయి మనకైతే. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అండ్ ఇది మనకు ఏడో నెంబర్ అనమాట మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఎనిమిదవ గురించి చెప్పేశానా?
ఇది డెలివరీ అయిందన్న. ఇది వచ్చేసి జెర్సీ.
జెర్సీ, ఓకే. డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న.
ఫ్రెండ్స్, అది ఈనిందంట ఆల్రెడీ అయితే మనకి చూసుకోవచ్చు మనకైతే. ఇది ఆ, మనకి ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది నాలుగు పళ్ళతో ఉందన్న.
నాలుగు?
ఆ, ఆ, నాలుగు.
ఆ, నాలుగా? నాలుగు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ తిరిగి మేసి ఆవనమాట మనకైతే చూసుకోవచ్చు. ఇది రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
అయితే మినిమం ఐదు నుంచి ఆరు వరకు ఇస్తుందన్న.
ఫ్రెండ్స్, ఐదు ఐదు వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ పాలు అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇది ఆ తిరిగి మేసి ఆవులు అనమాట మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు మనకైతే చూసుకోవచ్చు. ఇది ముంగల చూడండి, జెర్సీ అనమాట మనకైతే. ఇప్పుడు పాలు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే పాలు అయితే ఐదు ఐదు లీటర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ దీని దగ్గర అయితే. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకుని తీసుకుపోండి. ఇక తిరిగి మేసి ఆవులు అన్నట్టు మీరు చూసుకోవచ్చు. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. ఇక్కడ అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే. ఓకే, వెనకాల అట్టర్ క్వాలిటీ చూడండి, సన్కట్ కూడా బాగుంది. నాలుగైతే సమానం ఉన్నాయి చూసుకోవచ్చు సన్కట్ కూడా. ఓకే.